tollywood హీరో మేఘా ఆకాష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. సెప్టెంబర్ పదిహేనున మేఘా ఆకాష్ పెళ్లి ఆమె ప్రియుడు సాయి విష్ణుతో ఘనంగా జరిగింది. చెన్నైలో వీరి వివాహం గ్రాండ్గా జరగగా పెళ్లి ఫోటోలు trend అవుతున్నాయి. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య వీరి వివాహం ఘనంగా జరిగింది. పెళ్లికి ముందు ఏర్పాటు చేసిన రిసెప్షన్కు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. ప్రస్తుతం మేఘా ఆకాష్, విష్ణు పెళ్లి ఫోటోస్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. నూతన జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇటీవలే తన ప్రియుడితో ఘనంగా నిశ్చితార్థం జరిగిందంటూ ఎంగేజ్మెంట్ ఫోటోస్ను షేర్ చేసిన సంగతి తెలిసిందే. గత రెండు రోజులుగా పెళ్లి పనులకు సంబంధించిన ఫోటోస్, మెహందీ, సంగీత్ పిక్స్ కూడా vairal అయ్యాయి. నితిన్ నటించిన లై సినిమాతో తెలుగు తెరకు కథానాయకిగా పరిచయమైంది మేఘా ఆకాష్. ఈ మూవీ డిజాస్టర్ కావటంతో మేఘా ఆకాష్కు అంతగా క్రేజ్ రాలేదు. ఆ తర్వాత ఆమె నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద హిట్ కాకపోవడంతో ఆశించినంతగా ఆఫర్స్ రాలేదు. చల్ మోహన్ రంగా, పేట, కుట్టి స్టోరీ, రాధే, రాజా రాజా చోరా, డియర్ మేఘా వంటి చిత్రాలలో నటించింది మేఘా ఆకాష్. ప్రస్తుతం ఆమె చేతిలో పలు తెలుగు సినిమాలు ఉన్నాయి. మేఘా ఆకాష్ భర్త సాయి విష్ణు రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తి. tollywood హీరో మేఘా ఆకాష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. సెప్టెంబర్ పదిహేనున మేఘా ఆకాష్ పెళ్లి ఆమె ప్రియుడు సాయి విష్ణుతో ఘనంగా జరిగింది. చెన్నైలో వీరి వివాహం గ్రాండ్గా జరగగా పెళ్లి ఫోటోలు trend అవుతున్నాయి. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య వీరి వివాహం ఘనంగా జరిగింది. పెళ్లికి ముందు ఏర్పాటు చేసిన రిసెప్షన్కు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. ప్రస్తుతం మేఘా ఆకాష్, విష్ణు పెళ్లి ఫోటోస్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. నూతన జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇటీవలే తన ప్రియుడితో ఘనంగా నిశ్చితార్థం జరిగిందంటూ ఎంగేజ్మెంట్ ఫోటోస్ను షేర్ చేసిన సంగతి తెలిసిందే. గత రెండు రోజులుగా పెళ్లి పనులకు సంబంధించిన ఫోటోస్, మెహందీ, సంగీత్ పిక్స్ కూడా vairal అయ్యాయి. నితిన్ నటించిన లై సినిమాతో తెలుగు తెరకు కథానాయకిగా పరిచయమైంది మేఘా ఆకాష్. ఈ మూవీ డిజాస్టర్ కావటంతో మేఘా ఆకాష్కు అంతగా క్రేజ్ రాలేదు. ఆ తర్వాత ఆమె నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద హిట్ కాకపోవడంతో ఆశించినంతగా ఆఫర్స్ రాలేదు. చల్ మోహన్ రంగా, పేట, కుట్టి స్టోరీ, రాధే, రాజా రాజా చోరా, డియర్ మేఘా వంటి చిత్రాలలో నటించింది మేఘా ఆకాష్. ప్రస్తుతం ఆమె చేతిలో పలు తెలుగు సినిమాలు ఉన్నాయి. మేఘా ఆకాష్ భర్త సాయి విష్ణు రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తి.